ఫ్రెండ్స్, పుట్టగొడుగులకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
సౌండ్ మాత్రం పెద్ద చేశాను.
మా ఇంటి వెనకాతల పుట్టగొడుగులు ఉన్నాయి, ఎవరితో చెప్పకండి. సీక్రెట్గా వెళ్తున్నాం. దొరికితే ఈ మధ్యలో తోవ మధ్యలో దొరికితే వచ్చేస్తాం. ఇదంతా అడవి ఫ్రెండ్స్. ఈ అడవిలో మేము
ఇల్లు కట్టుకున్నాం ఫ్రెండ్స్.
ఆహారం కోసం వెతుకుతున్నాం ఫ్రెండ్స్.
ఎక్కడన్నా దొరుకుతుందేమో అని చూస్తున్నాం ఫ్రెండ్స్.
ఏయ్ చూసారా చూసారా, ఇగో ఈ చెట్టు ఉంది కదా సార్, ఈ చెట్టు ఈ చెట్టు ఈ చెట్టు మంచిది ఫ్రెండ్స్.
ఏది లేవు అసలు.
ఇగో ఇలాంటి చెట్టు దగ్గర ఒంగోని వెళ్ళాలి ఫ్రెండ్స్, చాలా ప్రమాదమైన. ఇగో ఈ చీమలు చూసారా, ఈ చీమలు కుడితే చాలా ప్రమాదం
మనం తాగొస్తామా?
ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చాక తోవ కనబడలేదు ఫ్రెండ్స్ మాకు. మీకేం తెలిస్తే చెప్పండి. దొరికింది దొరికింది తోవ దొరికింది, పుట్టగొడుగులు కాదు ఫ్రెండ్స్. ఈ అడవిలో ఎవరు ఇల్లు కట్టుకున్నారు ఫ్రెండ్స్, ఇంట్లో ఎవరు లేనట్టున్నారు.
ఇంకా గవర్నమెంట్ ఇల్లు చూపిస్తే బాగుంది.
తమిళ
ఉన్నారా?
ఇంకోటి ఉంటుందా? ఉర్ర తినేసిందే,
ఇది కూడా తినేసింది.
అదే తెల్లగా కనబడింది నాకు. అచ్చా, ఈ మామూలు పుట్టుకోకలేక
కాదు మరి మామూలు
మరి పొడవకొస్తాయి. ఇది పని చేయదా? అది పని చేయదా?
చెప్పండి.
This is పుట్టగొడుగులు.
కొత్త చెట్టు మీద చాలా ఉన్నాయి.
దొరికింది ఇంకోటి. అయ్యో దొరికితే బాగా ఎన్ని ఉన్నాయి బా, ఇవన్నీ పుట్టగొడుగులే, ఇవన్నీ పుట్టగొడుగులే. బత్తా పుట్టగొడుగులు ఉన్నాయి.
పాములు ఏమైనా ఉంటే బాబాయ్ చూసుకోండి.
పాములు, ఈ పాములతో కొంచెం ప్రమాదం ఫ్రెండ్స్. వీటిని ఏదో ఒకటి చేద్దాం ఫ్రెండ్స్.
కాదు, దొంగతనానికి వెళ్ళొస్తుంది.
ఇక్కడండి ఎక్కువ ఇంత ముందే.
ఎక్కడ కాదు, అలా అక్కడే ఇంజిన్ అలాగా.
ఫ్రెండ్స్, కష్టపడ్డాం కానీ మూడే దొరికాయి ఫ్రెండ్స్.
మూడే.
నాలుగు నాలుగు.
నాలుగు దొరికాయి ఫ్రెండ్స్.
సరిపోతున్నా, కూర సరిపోతున్నా.
ఇంకో నాలుగు దొరికితే బాగుంది ఫ్రెండ్స్. నాలుగు. ఓ ఇక్కడ బుడక బుడక, ఇగో పెద్ద బుడక, పెద్ద బుడక.
కాదు, ఇప్పుడు ఉన్నాయి బుడక బుడక పెద్ద బుడక.
అదిగో, ఇదిగో, ఇది పెద్ద బుడక.
తీనా తీయచ్చా?
తీసండి తీసండి, అది వెరీ గుడ్.
రమ్మని ఉంటే
అయ్యా
అలా చూడు,
ఇవి పెద్ద పెద్ద బుట్ట గొడుగులు.
ఇంతకుముందు తీసాం కదా మనం.
హే, ఇక్కడ అది ఎడిది మామూలు పుట్టగొడుగులా ఉంది.
అది
మామూలు కాదు.
ఇదే బ్రహ్మాండం బాబు.
వావ్, పుట్టగొడుగా.
వచ్చా?
అలాగే
అవును, చూస్తున్నాను.
అయితే మట్టల కింద ఉంటాయట,
ఇంకా ఇంకైతే ఇంకా
చూడు అక్కడ.
దొండకాయలు ఉన్నాయటగా.
ఇసురు ఇసురు కాగుతుండ ఏదన్నా పడి అలాగే అక్క.
వెలిగించే ఇలా ఎక్సుడు
ఉండు మరి.
అలాగే సార్.
దాన్ని నిండనా? అదేంటి,
మట్లాగలగా.
అదెందుకు పెద్ద
అది ఏమే ఇంకా ఉన్నాయి చేస్తాను నేను.
ఉన్నాయా? నాకు కనిపించలేదు ఇంకా.
నీకు కనపడ. అది పట్టు, అది పట్టు. బయట వచ్చి
అసిస్టెంట్ని నన్ను చూడు, నన్ను తీయక్క.
అలా మట్లాగా ముందు.
కాదు, కాల్ చేయొద్దు.
ఇది పుట్టగొడుగు, ఇది పుట్టగొడుగు, పుట్టగొడుగు, ఇది పుట్టగొడుగు. విడిపోతున్నాయి ఫ్రెండ్స్.
నీ కంగారుకి నన్ను కంగారు పెట్టేస్తున్నావు. కాదు, నీ కంగారుకి నన్ను కంగారు పెట్టేస్తున్నావు. ఇది విడిపోయింది. ఈ వారంతా పీకుతుంది.
పుట్టగొడుగు ఎక్కడుందో చూపించండి. లక్ష్మి, పుట్టగొడుగు ఏది? దొరికాయా? మూడే.
This is పుట్టగొడుగులు. ఇవి మీ అడవి ప్రాంతంలో కొండవాళ్ళు తింటారు.
కొత్త చెట్లు మనకి చాలా ఉన్నాయి.
ఉన్నాయా పుట్టగొడుగులు?
ఇంకోటి.
ఉన్నాయా?
ఎన్ని ఉన్నాయి బా, ఎన్ని పుట్టగొడుగులే,
అక్కడ ఉంటాయి. ఇవి
ఎన్ని పుట్టగొడుగులు,
అక్కడ కదా అలా లేదు.
బట్ట పుట్టగొడుగులు ఉన్నాయి.
పాములు ఏమైనా ఉంటాయి బాబాయ్, చూసుకోండి.
పాములు, ఈ పాములు
ఆ మట్లాగా వస్తున్నాడు.
ఏ ఏ గోల్ చేయకండి.
వస్తుండ్రు బాబు.
నువ్వు ఎటే వెళ్తారు వెళ్ళాలి మళ్ళీ నుంచి ఇల్లు ఇటే వెళ్ళకు.
నీకు ఒకటి చూపించా ఉంటాయని చెప్పాను.
ఎవడాయి ప్రసాద్ బకెట్ తెలుసు. చాలా ఇచ్చారా? ఏ రౌండ్ బాగాడి.
రెండు ఏం వండుకొని తింటారో దొంగ. ఉన్నాయి ఉన్నాయి.
కాదు, పిచ్చి ఏమైనా పట్టింది ఏంట్రా?
ఇవాళ ఎలా తీసిన వీడియోలో చూడు.
ఆ లైన్ అంతా ఉన్నాయిగా, ముందుకున్నాయి,
చెప్పినాను కదా.
అటే ఉన్నాయే.
ఉన్నాయి ఆగు, ఒకటి ఒకటి చేస్తున్నా, ఆగు. దొరకేసేస్తుందా?
ఇక దాని కింద ఉన్నాయి.
మనం రిచ్ కదా, నీకు దొరకవే.
నాకు వచ్చింది కదా.
కాదురా.
నాలుగు.
మటన్ మస్తాన్లా గోకుతుందా? మటన్ మస్తాన్లా గోకుతుంది. అలాగే అప్పుడు
మర్చిపోయాను. ఏమన్నా చిన్న చిన్న ఉన్నా బయటకు వచ్చేస్తాయి. అలా గొడుగుల్లో వేద్దామండి.
చూశారు కదండి మా వాళ్ళు పడ్డ తిప్పలు పుట్టగొడుగుల కోసం. కష్టమంతా ఆల్దేనండి. ఇంకా తీసుకొచ్చిన వాటిని అయితే శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేస్తాము. కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. కొన్ని కూర చేస్తాను. ఆ కూర ఎలా చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అంటే మా సైడ్ మేము ఎలా వండుకుంటాం పుట్టగొడుగుల కూర అనేది. కొన్ని అయితే తోటికోడలు తీసుకుంది, కొన్ని అయితే నాకు ఇచ్చింది అనమాట. కూర అయితే చేసాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చిందో లేదో కూడా కింద కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.